హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను ఒక కొత్త రెసిపీతో కాదండి, కొత్త టాపిక్తో వచ్చేసాను. ఈరోజు నేను ఎత్తుకున్న టాపిక్ ఏమిటంటే, కొత్తగా కారు కొందామనేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి కొన్ని నాకు తెలిసిన విషయాలైతే చెప్పదలిచాను. అయితే కొత్తగా కారు కొనడం అంటే ప్రజెంట్ పరిస్థితి ఎలాగైపోయిందంటే, చిన్న ఫ్యామిలీ అంటే భార్యాభర్త ఇద్దరు పిల్లలు కదా. అయితే ఇద్దరు పిల్లలు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత టూ వీలర్ సరిపోవట్లేదు. ఎందుకంటే ఆ సీట్ ఏదైతే ఉందో టూ వీలర్ది ఇంకా సరిపోదండి. వాళ్ళు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్కి వచ్చినప్పటి నుంచి రేంజ్ మారిపోతుందండి. మనం టూ వీలర్పై ఆ ఇద్దరు పిల్లలతో ప్రయాణం చేసే పరిస్థితి అయితే లేదు. కనుక కంపల్సరీగా ఏదో ఒక చిన్న కారు కొనుక్కుందాము అనేసి అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంతకు ముందుకి ఇప్పటికి పరిస్థితులు అయితే మారిపోయినాయండి. ఒకప్పుడు సైకిల్ కొనాలన్నా ఆలోచించి కొనే పరిస్థితి. సైకిల్ 100 రూపాయలు ఉన్నప్పుడు సైకిల్ రేటు 60స్లో మేబీ 70స్లో అనుకుంటాను, అంతకుముందు 100 రూపాయలు అప్పుడు ప్రజల దగ్గర లేవండి. ఈ రోజున 1,30,000 పెట్టి మోటార్ సైకిల్ కొనడానికి రెడీగా ఉన్నారు. అంటే వాళ్ళ జేబులో డబ్బులు వెంటనే పెట్టి పని లేదు కదా. ఫైనాన్స్ ఎవరు పడితే వాళ్ళకి ఫైనాన్స్ ఇచ్చేస్తున్నారు. సిబిల్ కరెక్ట్గా ఉంటే చాలు, వాళ్ళకి బండి కొత్త బండి ఇంటికి వచ్చేస్తుంది. వాళ్ళేమో బండితోటి వాళ్ళ ఏదైతే అవసరాలు ఉన్నాయో అవి తీరుతున్నాయి. అలాగే కొత్త బండి తొక్కుతున్నాము అన్న ఒక మోజు కూడా తీరుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనము కారు విషయానికి వద్దాం. అయితే కారు ఇక్కడ బడాయి గురించో లేకపోతే చూపెట్టుకోవడానికో అన్నట్టుగా కన్నా కూడా అవసరానికే అనే విషయం అయితే అక్కడ ఎక్కువగానే ఉందండి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఎప్పుడైతే మీకు ఆటోమేటిక్గా వాళ్ళ ఏజ్ ఏదైతే ఉందో పెరుగుతుందో అక్కడ నుంచి మీకు బండి మీద తీసుకెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఎట్ the same time మీరు బేర్ చేయగలిగితే ఒక చిన్న కారు మీరు తీసుకోవడానికి వెనకాడడం లేదు కూడా. అంటే పరిస్థితి అలా ఉంది కదా. కాబట్టి ఇప్పుడు కారు కొనడానికి ఏ విధమైన జాగ్రత్తలు అనుకోండి, లేకపోతే నిర్ణయాలు అనుకోండి తీసుకోవాలి అనేది ఇక్కడ మనం చర్చించుకున్నాం. నేను చెప్తాను దాని గురించి. ఫస్ట్ కారు కొనే ఆలోచన మీకు ఏదైతే వచ్చిందో, మీకు డ్రైవింగ్ రాదు. ఎందుకంటే కార్ డ్రైవింగ్ రాదు కదా, వెహికల్ అయితే టూ వీలర్ అయితే మీరు నడుపుతూ ఉంటారో అది రన్నింగ్, కార్ డ్రైవింగ్ రాదు. రానప్పుడు మీరు ఏం చేయాలి? ఫ్రెండ్స్ దగ్గర లేకపోతే ఏమో తెలిసిన వాళ్ళ దగ్గర, తెలిసిన డ్రైవర్ల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ నేర్చుకోవద్దండి. ఎందుకంటే డ్రైవింగ్ ఆ విధంగా నేర్చుకుంటే డ్రైవింగ్ రూల్స్ ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా తెలియదు అనమాట. కనుక కంపల్సరీగా మీరు ఆ విధమైన పరిస్థితి ఉన్నప్పుడు డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకోండి. ఆ విధంగా డ్రైవింగ్ మనం డబ్బులు ఇచ్చి నేర్చుకోవడం వల్ల మనకి మెయిన్ ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉన్నాయో అవి తెలుస్తాయి. అలాగే ABC, accelerator, brake, clutch ఈ మూడింటిని ఏ విధంగా వాడాలి ఏంటి అనేది కూడా మనకి ఆ డ్రైవింగ్ క్లాస్ ఏదైతే ఉందో దాంట్లో తెలుస్తుంది. అలాగే ఈ పక్కన right side left side mirrors ఏదైతే ఉన్నాయో ఆ మిర్రర్లో చూసి మనము బండిని ఏ విధంగా రివర్స్ చేయాలి ఏంటి అన్న విషయాలు తెలుస్తాయి. అలాగే ఎంత స్పీడ్లో మనము వెహికల్ని ఏ టైంలో హైవేలో, అలాగే మన నార్మల్ రోడ్లో, అలాగే మన వీధిలో బండిని నడపాలి అనేది కూడా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్లో అన్నీ నేర్పిస్తారు. ఈ విధంగా ఎంతో కాదండి, ఒక 15 నుంచి 20 రోజులు క్లాసులు ఉంటాయి, అంతకు మించే ఉండదు. అది డ్రైవింగ్ నేర్చుకోవడం ఒక విధంగా చెప్పాలంటే పెద్ద పెద్ద బ్రహ్మ విద్య కూడా కాదు. కాకపోతే నేర్చుకోవడం వల్ల ఆ విధంగా మన డ్రైవింగ్ ఏదైతే ఉందో రోడ్డు మీద పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది ఇక్కడ నా ఉద్దేశం. ఆ విధంగా డ్రైవింగ్ నేర్చుకుంటున్నప్పుడు మీరు వీలైనంత వరకు 30,000 నుంచి 50,000 మధ్యలో ఒక చిన్న మారుతి 800 అయితే కొనుక్కోండి. కొనుక్కొని దాన్ని ఒక 3 నెలల నుంచి 6 నెలల పాటు మీ దగ్గర పెట్టుకుంటే మీకు డ్రైవింగ్ స్కిల్ ఏదైతే ఉందో అది చాలా సులువైపోతుందన్నమాట. ఆ విధంగా మీరు దాన్ని ఈజీ చేసేసుకున్న తర్వాత కొత్త బండికి మీరు వెళ్ళండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే కొత్త బండి ఏదైతే మీరు తెచ్చుకుంటారో మీకు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్నగా కూడా మనసులో నాకు డ్రైవింగ్ రాదు కదా, ఈ బండి సరిగ్గా తోలగలనా లేదా, లేకపోతే ఈ బండి ఎక్కడన్నా తగిలిస్తానా, లేకపోతే అది ఏదన్నా జరుగుద్దా అన్న ఫీలింగు అసలు మీకు ఉండదు. కొత్త బండి చాలా సునాయాసంగా మీరు డ్రైవ్ చేసేసుకోగలరు అనమాట.
కనుక ముందు నేను చెప్పే సలహా ఏంటంటే, మీరు డ్రైవింగ్ ఫ్రీ చేసుకోవడానికి అన్నట్టు ఒక కార్ని 30 నుంచి 50 వేల మధ్యన కొనుక్కుంటే ఆ కారు ఇంచుమించు అదే రేట్లో మళ్ళీ మీకు అమ్ముడైపోతుంది కూడా. మీలాగే ఎవరో డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు లేక చిన్న అవసరాలు ఏదైతే ఉంటాయో ఆ చిన్న కారు సరిపోద్దులే మనకి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. కనుక మీరు ఫస్ట్ ఒక వెహికల్ అయితే చిన్నగా ప్లాన్ చేసుకొని ఆ తర్వాత మీరు కొత్త బండికి వెళ్ళడం అనేది ఉత్తమం. అలాగే చిన్న బండి ఏదైతే ఉందో అది మీరు కొనడానికి వెళ్ళినప్పుడు మీరు బండిని అవకాశం ఉంటే మెకానిక్ చేత ఇంజన్ సైడ్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి చూపెట్టుకోండి. ఎందుకంటే చిన్న బండ్లల్లో కూడా పెట్టుబడులు ఉంటాయండి. మీకు తెలియకుండా కొనుక్కొని తెచ్చేసుకుంటారు. ఆ తర్వాత మెకానిక్ దగ్గర తీసుకెళ్తే 15,000 వద్దు, 20,000 వద్దు, 30,000 వద్దు అని చెప్పడానికి ఇదేమీ లేదండి. అవకాశం లేకపోలేదు, అవకాశం ఉంటుంది, చెప్పేస్తాడు, మనం ఇబ్బందుల్లో పడతాం అన్నమాట. కనుక మీరు చిన్న బండి కొన్నప్పుడు కంపల్సరీగా మెకానిక్కి చూపెట్టుకునే బండిని అయితే కొనండి. ఆ తర్వాత వెహికల్కి లైఫ్ ఉండాలండి. అంటే 15 సంవత్సరాల లోపులో బండి అయితే 15th year ఏదైతే ఉందో ఆ ఇయర్ వచ్చినప్పుడు దానికి రిజిస్ట్రేషన్ రెన్యువల్ అనేది ఒకటి ఉంటుంది, అది చేయించుకోవాలి కంపల్సరీ, అది మస్ట్ అండ్ should అనమాట. అలాగ లైఫ్ లేని బళ్ళు కూడా పాతవి ఉంటాయి. ఇప్పుడు మనం 2024లో ఉన్నాము. 2009 కన్నా ముందు వెహికల్స్ ఏదైతే ఉన్నాయో అవి కంపల్సరీగా రిజిస్ట్రేషన్ రెన్యువల్ ఏదైతే ఉందో అది జరిగి ఉండాలి. అవి లేకుండా కూడా అందరూ వాడేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా వాడుకుంటున్న బళ్ళు జోలికి మీరు వెళ్ళొద్దు. ఆ లైఫ్ చేయించి ఉండాలి, at the same time insurance ఉండాలి దానికి కంపల్సరీగా. లేదంటే ఇన్సూరెన్స్ మీరు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటే మీరు కొనే ఆ రేట్ ఏదైతే ఉందో దానికి లెక్కేసుకొని ఇన్సూరెన్స్ కూడా మీరు కట్టుకునే పని అయితే కొనుక్కోండి, అది ప్రాబ్లం ఏం లేదు. అలాగే at the same time owner ఎవరైతే ఆ వెహికల్కి సంబంధించిన వారు ఉన్నారో వాళ్ళు థంబ్ వేసి మీ పేరు మీద బండి ట్రాన్స్ఫర్ చేయడానికి అనుకూలంగా దాని యొక్క పేపర్స్ ఏదైతే ఉన్నాయో అవి కంపల్సరీ ఉండవలసిందే. ఈవెన్ పొల్యూషన్ సర్టిఫికేట్తో సహా అన్నీ కూడా మీకు దాంట్లో ఉండవలసిందే. ఎట్ the same time మీరు చూసుకోవాల్సింది ఆర్సీ పక్కాగా క్యాండిడేట్ పేరు మీద ఉండాలి, రెండోది ఇన్సూరెన్స్ ఉండాలి, మూడోదేమో వెహికల్కి ఏమో రిజిస్ట్రేషన్ రెన్యువల్ అయ్యి ఉండాలి, నాలుగోది పొల్యూషన్ కార్డు ఉండాలి.
పొల్యూషన్ అంటారా, అదేం ప్రాబ్లం లేదు. ఒకవేళ ఆయన దగ్గర లేకపోయినా మనం తెచ్చుకున్న తర్వాత మనం కట్టుకొని పొల్యూషన్ చేయించుకోవచ్చు. అలాగే ఇన్సూరెన్స్ కూడా మనం కట్టుకోవచ్చు. కానీ వెహికల్ మస్ట్ అండ్ షుడ్గా ఎవరైతే మీకు అమ్ముతున్నారో వాళ్ళ పేరు మీద కానీ వాళ్ళ తాలూకా వాళ్ళ పేరు మీద కానీ ఉండి మీకు థంబ్ వేసి పేపర్ ఇచ్చేలాగే మీరు వెహికల్ అయితే తీసుకోండి. ఆ విధంగా తీసుకోవడం వల్ల రేపు మీరు అమ్మేయదలుచుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు కాంప్లికేషన్స్ అంటూ ఏమీ ఉండవు. సింపుల్గా యాజ్ it ఈస్గా మీరు ఎలాగైతే కొన్నారో ఆ విధంగానే మీరు అమ్మేసుకుంటే వాళ్ళకి మళ్ళీ మీరు థంబ్ వేసేసి ఇచ్చేస్తారు. వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించేసుకోవడానికి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవు అన్నమాట. ఒకవేళ మీరు మా అన్నయ్య పేరు మీద ఉందండి, ఆయన ఊళ్ళో లేడు, లేకపోతే మా ఏమో ఎవరో పేరు మీద ఉంది, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, లేకపోతే మేము ఎవరి దగ్గర కొన్నాము, వాళ్ళు మా పేరు మీద మార్చలేదు, వాళ్ళ పేరు మీదే ఉంది అనేసి అంటారు కొన్నప్పుడు. ఆ విధంగా ఉన్న వెహికల్ ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రిఫర్ చేయవద్దు. ఎందుకంటే ఆయన మన పేరు మీద చేపిస్తానన్నది చేయించవచ్చు, చేయించకపోవచ్చు. ఆ ఎవరైతే ఆ వెహికల్ యజమాని ఉన్నాడో ఆయన ఉన్నాడో లేదో కూడా మనకు తెలీదు. ఆధార్ కార్డులు ఇచ్చేసినంత మాత్రాన కుదరదు కదా. మీరు మాన్యువల్గా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి తంబేయాల్సిన పరిస్థితి అయితే ఉంది ట్రాన్స్ఫర్కి. కనుక మీరు కొత్తగా వెహికల్ కొనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సూచనలు ఏదైతే నేను ఇప్పటివరకు మీకు చెప్పానో అవి మీరు కంపల్సరీగా చూసుకోండి. ఫస్ట్ మీరు మెకానిక్ని తీసుకెళ్ళి వెహికల్ చూపెట్టుకోవాలి. అట్ the same time వెహికల్కి పెట్టుబడి ఏమన్నా ఉంది అన్న విషయం మెకానిక్ చెప్తే అది కూడా మైండ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆర్సీ చూసుకోవాలి, ఇన్సూరెన్స్ చూసుకోవాలి, పొల్యూషన్ చూసుకోవాలి, రిజిస్ట్రేషన్ రెన్యువల్ చూసుకోవాలి. ఒకవేళ పాత బండి అయితే ఇవన్నీ చూసుకొని మీరు బండిని అయితే కొనాలి. ఆ విధంగా కొనడం వల్ల మీరు మళ్ళీ అమ్మకానికి పెట్టినప్పుడు మీకు చాలా సులువుగా బండి అయితే అమ్ముడైపోతుంది. లేదనుకోండి ఆ బండికి ఆ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మన దగ్గర కొనడానికి వచ్చేవాళ్ళు వాటినే ఒక పెద్ద బూచీలా చూపెట్టి పావలా కడుగుతారు రూపాయి ఉన్న బండిని. కనుక ఆ విధంగా మీరు నష్టపోకుండా ఉండాలంటే మీరు కొన్నప్పుడే ఈ ఏదైతే నేను చెప్పిన విషయాలు ఉన్నాయో అవన్నీ ఇలా రైట్ కొట్టుకుంటూ చూసుకోవడం అనేది అవసరం అన్నమాట బండి కొనడానికి. అలాగే ఆ వెహికల్ ఏదైతే ఉందో ఒక 5 నెలలు 6 నెలలు మీరు డ్రైవ్ చేయడం వల్ల మీకు డ్రైవింగ్ ఫ్రీ అయిపోతుంది. ఆ తర్వాత మీరు 10 లక్షల బండి కాదు 20 లక్షల బండి కొనుక్కున్నా కూడా మీరు నడపడానికి ఎటువంటి మీ సందిగ్ధం అయితే మీకు ఉండదు. చాలా సింపుల్గా మీరు వెహికల్ని అయితే నడిపేయగలరు. కనుక ఈ విషయాలు నా దృష్టిలో ఉన్నాయి. చిన్నగా నాకు తెలిసినంత వరకు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేశాను. తప్పకుండా ఇలాంటి విషయాలు ఇంకా ఇంకా వేరే వేరే టాపిక్స్లో ఉంటే కనుక నాకు తెలిసినవి తప్పకుండా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం ఇంకో వీడియోలో చేస్తాను. ప్రస్తుతం ఈ వీడియోలో చెప్పిన విషయాలైతే మీ అందరికీ అర్థమైనవి అనేసి అనుకుంటున్నాను. కనుక నేను తప్పకుండా ఇంకో వీడియోలో మళ్ళీ ఇంకో కొత్త టాపిక్తో వస్తాను. అలాగే నా ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ Naa Cheti Vanta ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వస్తూ ఉంటాయి. ఇలాగే నేను ఇంకో కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.